రాహుల్ గాంధీ ఒక బీహార్ ఎన్నికల్లోనే తన యొక్క మాట నెగ్గించుకోలేకపోయాడు. కనీసం కూటమిని మహాగఠబంధన్ని ఒక దారికి తెచ్చుకోలేకపోయాడు. ఆర్జేడీని తన దారికి తెచ్చుకోలేకపోవడం పక్కన పెడితే ఆర్జేడీ దారికి కాంగ్రెస్ వెళ్ళిపోయింది. కాంగ్రెస్ ఆర్జేడీ దారికి వెళ్ళిపోవడమే కాదు, ఎన్నో కోల్పోయింది కూడా. ఇప్పుడు ఒక సీట్ల పంపకాలు జరగలేదు, ఒక నియోజకవర్గాల పంపకాలు జరగలేదు. ఆర్జేడీ ఎన్ని స్థానాలు ఉంచుకోవాలనుకున్నదో అన్ని స్థానాలు ఉంచుకుంది, నూట నలభై మూడు. కాంగ్రెస్ కి యాభై రెండు స్థానాలు, యాభై రెండు స్థానాలే ఇచ్చింది. వీళ్ళు అరవై స్థానాల్లో పోటీ చేసేస్తున్నారు. అరవై స్థానాల్లో అభ్యర్థుల్ని డిక్లరేషన్ చేశారు. కానీ వాస్తవానికి మళ్ళీ ఇప్పుడు యాభై రెండుకే పరిమితమైంది. అసలు లాలూ ప్రసాద్ యాదవ్ రాజకీయ గేమ్లో రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి అగ్రనేత అంట. ఈ అగ్రనేత తేలిపోయాడు. అసలు ఎంతగా తేలిపోయాడంటే కాంగ్రెస్ పార్టీకి చివరికి ఒక ఉప ముఖ్యమంత్రి కూడా లేదు. ఆ మహాగఠబంధన్లో ఈ కూటమిలో ఉన్నటువంటి విఐపి పార్టీకి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. లాలూ ప్రసాద్ యాదవ్ ఎంత తెలివైనోడో రాజస్థాన్ మాజీ ముఖ్యమంత్రి అశోక్ గెహ్లాట్నైతే రంగంలోకి దింపాడు. ఆయన్ని రంగంలోకి దింపి లాలూ ప్రసాద్ పెద్ద కొడుకు తేజస్వి యాదవ్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించేలా చేశాడు. ఉప ముఖ్యమంత్రి పదవి ఏమొచ్చేసి చివరికి కాంగ్రెస్కి దక్కకుండా విఐపి పార్టీకి వచ్చేలా చేశాడు. మరి కాంగ్రెస్ దేనికి? కాంగ్రెస్ అనుకున్న స్థానాల్లోనూ పోటీ చేయలేకపోతుంది, నియోజకవర్గాలు కోల్పోయింది, కనీసం ఉప ముఖ్యమంత్రి పదవిని కూడా దక్కించుకోలేకపోయింది. అంటే ఉప ముఖ్యమంత్రి అభ్యర్థిని కూడా ప్రకటించుకోలేకపోయింది. కాంగ్రెస్ ఏం చేసిందంటే ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు, ముఖ్యమంత్రి అభ్యర్థిని ఆర్జేడీ నేతగా ప్రకటించండి అని తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ ఎంత చెప్పినా, అలాగే ఆర్జేడీలో ఉన్నటువంటి మిగతా కార్యదర్శులు చెప్పినా సరే కాంగ్రెస్ వాళ్ళు వినలేదు. రాహుల్ గాంధీ కూడా అభ్యర్థిని ప్రకటించలేకపోయాడు. అంటే ఇదిగో తేజస్వి యాదవ్నే మేము పెడుతున్నాం, తేజస్వి యాదవే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉంటాడని చెప్పలేకపోయాడు. దాంతో తేజస్వి యాదవ్కి మండింది. లాలూ ప్రసాద్ యాదవ్ కూడా అనారోగ్యంగా ఉన్నా సరే తన యొక్క మార్కు చూపించాడు. వెంటనే ఏం చేశాడంటే అతను అనుకున్నటువంటి సీట్లలో అభ్యర్థులు కేటాయించేశాడు. అందరికీ బీ ఫామ్లు ఇచ్చేశాడు. అందరికీ బీ ఫార్మాలు ఇచ్చేసరికి ఏం చేశారు, వాళ్ళు నామినేషన్ వేసుకున్నారు. ఇక కాంగ్రెస్ కి దిక్కు లేదు. కాంగ్రెస్ ఏం చేసింది, మాకు డెబ్బై స్థానాలు కావాలి, మేము కూడా డెబ్బై స్థానాల్లో మేము నియమించుకుంటామంటూ ఒక అరవై స్థానాలకైతే అభ్యర్థులు కేటాయించేసింది. వాళ్ళకి కావలసినటువంటి అరవై స్థానాలు అంటే డెబ్బై అడిగారు, కనీసం అరవై ఏమండి అయినా అన్నారు, ఆ ఇరవై ప్రకారం వేసేసారు. అయితే ఇప్పుడు కాంగ్రెస్కి ఆర్జేడీకి పోటీ వచ్చింది ఎనిమిది స్థానాలు. దానివల్ల ఏమైందంటే ఇప్పుడు వెనక్కి తగ్గాల్సి వచ్చింది కాంగ్రెస్. ఇక్కడ కనుక పోటీకి నిలబడితే ఆర్జేడీ, వామపక్షాలు, కాంగ్రెస్, ఎన్డీఏ ఎన్డీఏ గెలుస్తుంది. అందరూ సపరేట్ సపరేట్గా పోటీ చేస్తే గెలిచేది ఎవరు? ఎన్డీఏ. అందుకని మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్కి దిక్కు తోచడం లేదు. ఇప్పుడు తమ అభ్యర్థుల్ని వెనక్కి రప్పించుకోవాలి, అంటే ఉపసంహరణ చేయాలి నామినేషన్. ఎలాంటి దిక్కుమాలిన పరిస్థితి వచ్చింది బీహార్లో కాంగ్రెస్. ముఖ్యమంత్రి అభ్యర్థి ప్రకటించనంటే ప్రకటించాల్సి వచ్చింది, ఉప ముఖ్యమంత్రి పదవిని కూడా కోల్పోవలసి వచ్చింది, సీట్లను కోల్పోవలసి వచ్చింది, నియోజకవర్గాల పంపకాలు జరగలేదు. ఇంకెందుకు రాహుల్ గాంధీ? ఒక రాష్ట్ర రాజకీయాలే నడపలేని వ్యక్తి మన మీద ప్రధానమంత్రి ఎక్కి కూర్చుంటాడంట.